ఇది మొదట
అన్ని కబేలాకు పోయే గోవులను తీసుకొని సంరక్షించి కాపాడబడును ఇక్కడ.
ఇది మొదట 4 గోవులతో ప్రారంభించాము. ఆ ఫస్ట్ ఉన్న షెడ్ ఇది. ఆ తర్వాత దీన్ని 4000 గోవులుగా మార్చాము. ఇది మొత్తము గో సంపద. ఆ వెనకాల కనిపిస్తున్న చాలా పెద్ద బిల్డింగ్, 4 అంతస్తుల బిల్డింగు. దాంట్లో అన్ని అంతస్తుల్లో గోవులు ఫుల్గా ఉంటాయి. మీకు కనిపించినంత మేర అవన్నీ కూడా, మీకు కనిపించినంత మేర కూడా అవన్నీ ఫోన్ అది పెడితే బాగుంటుంది అనుకుంటా. మీకు కనిపించేంత మేర అంత మేర కూడా ఇవన్నీ గోవులే, గో సంపద. ఫస్ట్ స్టార్టింగ్లో నాలుగే నాలుగు గోవులు ఏవైతే కబేళాకి వెళ్తున్నాయో ఆ గోవులన్నీ సంరక్షించి తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. దీని యొక్క ఆహారం కానీ, వ్యవహారం కానీ, దీనికి సంబంధించిన ఆరోగ్యం కానీ అన్నీ మేమే చూస్తాము. ఇక్కడ ఒక కమిటీ ప్రారంభించి దాని ద్వారా అందరూ కలిసి చేస్తారు. ఒక అద్భుతమైనది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా కలిసి రావాల్సిందే. వాళ్ళ జీవితంలో ఉండే దోషాలు, ఇబ్బందులు, టెన్షన్లు అన్నీ పోయి ఒక్కసారి వస్తే చాలు. ఈ రోజున అమావాస్య కాబట్టి అమావాస్య రోజున అన్నదానము, అలాగే పితృలకు సంబంధించిన దోష నివారణ, పితృలకి తర్పణాలు అందించడము అవన్నీ కూడా చేస్తున్నాము. అది ఆ షెడ్లో జరుగుతుంది. అక్కడ ఆ షెడ్లో ఇప్పుడు అది కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. గోవులు సముద్ర తీరంలో ఇసుక ఎట్లా ఉంటుందో, సముద్ర తీరంలో ఇసుక ఎట్లా ఉంటుందో ఇక్కడ గోవులు అట్లా ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నది ఆ చిన్న షెడ్డు, నాలుగే నాలుగు ఆవులు ఉండేవి. తర్వాత వీరిని 4000 ఆవుల కింద మారినాయి. ఈ మొత్తం ఎక్కడ చూసినా కూడా గోమయము, గోవుల వాసన చక్కటి సంతృప్తిగా ఉంటుంది, ఒక జీవితానికి సరిపడా. స్వామి ఒక్కసారి, వీరు గురువు గారు వీరు కలిపి స్టార్టింగ్ నుంచి ఉన్నారు. వీరు ఈ గోశాల గురించి దాని గురించి స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా జరిగింది ఒక చిన్న వివరణ ఇస్తారు. అయ్యా, మీ పూర్తి పేరు?
నోముల దుర్గేశ్వర్.
ఈ ఏరియాలో హైదరాబాద్ మొత్తం మీద పెద్ద పెద్ద యాగశాలలు చేయాలంటే వీరే. అది కేసీఆర్ది కావచ్చు, కేటీఆర్ది కావచ్చు, సహస్ర చండీ కావచ్చు, మొన్నే మధ్యన కేఎల్ఎం
మొయినాబాద్లో జరిగింది.
మొయినాబాద్లో కేఎల్ఎం
దుర్గాప్రసాద్.
ప్రసాద్ గారిది 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సహస్ర చండీ యాగం చేస్తే దానికి సంబంధించిన యాగ నిర్వహణ మొత్తం వీరే చేశారు. ఈయన అద్భుతంగా యాగశాల నిర్మించడంలో ఒక అద్భుతమైన చెయ్యి. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఈయనకి మించిన వాళ్ళు లేరు. ఎవరైనా వీళ్ళ దగ్గరికి రావాల్సిందే. వీళ్ళ చెయ్యి కూడా చాలా మంచిది. వీళ్ళకి 4 పుత్రులు ఉన్నారు ఈయనకి. అయ్యా, మీ పుత్రుల పేరు చెప్పండి.
శ్రీకర, శుభకర, ప్రణవస్వరూప, లక్ష్మీనారసింహ అని నలుగురు కొడుకులు నాకు.
వీరిది అట్లా దైవ చింతన అలా ఉంటుందన్నమాట. పిల్లలకు కూడా ఒక పూర్తి మంత్రం వచ్చేటట్టు పెట్టేస్తారు ఆయన. అయ్యా, ఈ గోశాల గురించి, మీ గురించి, ఆ గురువు గారి గురించి ఒక్కసారి చెప్పండి.
నా చిన్నతనంలో సమర్థనారాయణ స్వామి వారికి మా నాన్నగారు శిష్యుడు, తరువాత నేను శిష్యునయ్యాను.
చిన్నప్పటి నుంచి గోవులంటే ప్రేమతో 34 సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉండి 4 గోవులు 4000 గోవులు అయిన తర్వాత వివాహం చేసుకున్నారు. నేను వివాహం కూడా ఎటువంటి కట్న కానుకలను ఆశించకుండా బీద అమ్మాయిని చేసుకున్నాను. పెళ్ళి యాదగిరిగుట్టలో పెళ్లి జరిగింది. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ అనే నలుగురు పుత్రులను ఆశీర్వదించి స్వామివారు పుడతారని చెప్పారు. అలాగే పుత్రులు పుట్టారు. అందరూ మంచిగా శుభం సంతోషంగా ఉన్నారు. అందరికీ మంచి జరగాలని, ఆ గోమాత ఆశీర్వాదం, సకల దేవత అనుగ్రహం పొందాలని నా కోరిక. నమస్తే.
తప్పకుండా మీరు అనుకున్న దానికంటే ఇంకా చాలా గొప్పగా చేశారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఇంకా చేద్దాం అనుకున్న గోశాలల విషయంలో కూడా పూర్తి సహకారం మాది ఉంటుంది. అన్ని రకాలుగా ముందుకెళ్దాము. అందరికీ మంచి చేయాలనే మీ సదుద్దేశమే మీరు ఇంత గొప్ప వాళ్ళని చేసింది మిమ్మల్ని. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.